విశాఖ జిల్లా పెందుర్తి సంవత్సర కాలంలో రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లతో పెందుర్తి నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న పంచకర్ల పెందుర్తి నియోజకవర్గం పినగాడి గ్రామంలో కోటి యాభై లక్షల రూపాయల అభివృద్ధి చేసిన రోడ్లు కాలువలు మంచినీటి కులాయిలు ప్రారంభోత్సవం పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గ శాసన సభ్యులు పంచకర్ల రమేష్ పెనగాడి గ్రామం శివారు కోటివానిపాలెంలో తొంభై లక్షల జల జీవన మిషన్ అరవై లక్షల రూపాయలతో నిర్మించిన కాలువాలు రోడ్లు ప్రారంభం చేసిన పంచకర్ల ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరం కాలంలోనే రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లతోనే నియోజకవర్గంలో పలు అభివృద్ది కార్యక్రమాలు చేపట్టడం గత ప్రభుత్వ హయంలో జరిగిన రోడ్డు పనులన్నీ కూడా ఏర్పడిన తర్వాత గ్రామాల్లో రోడ్డు వేషం మంచినీటికి ఇబ్బంది పడుతున్న కాలనీ వాసులకు జల జీవన్ సుందర మంచినీటి అందించామన్నారు ప్రతి పేదవాడికి ఇల్లు నిర్మాణానికి నగరంలో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు భూమి ఇస్తున్నామని అలాగే ఇంటి నిర్మాణానికి రెండున్నర లక్షలు అందిస్తున్నామని తెలిపారు పనులు ప్రారంభించినవి వర్కులు కంప్లీట్ అయినవి గతంలో పనులు ప్రారంభించినప్పుడు ఒకసారి వచ్చా ఇప్పుడు వర్కులు కంప్లీట్ అయిన తర్వాత ప్రారంభోత్సవం చేయడానికి రెండవ దఫా వచ్చా ఏదైనా పేదలకి వాళ్ళ చిరకాల వాంచి తీర్చినప్పుడే ఏ రాజకీయ నాయకుడికైనా ఆనందం తృప్తి మరి గతంలో వచ్చినప్పుడు ఇక్కడ మహిళలందరూ చెప్పారు మట్టిలో హొరలో ఉంటున్నామండి మాకు రోడ్లు కావాలి అని చెప్పి మరి ఈ రోజును చూస్తే ఏ ఒక్క వీధి వదలకుండా అన్ని వీధుల్లో కూడా యాభై నాలుగు లక్షలతో ఇక వేసాం మరి వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే చాలా మాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఆనందం వస్తుంది మరి అలాగే ఈ ముందును కూడా యాభై నాలుగు లక్షలతో బ్యాంకు కానీ రోడ్లు కానీ కార్యక్రమాలు చేసుకున్నాం భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో అభివృద్ధి చేశాం దానికి ఏదో కథలు చెప్తున్నారు అనుకున్నా ఈ రోజు వేదిక మీద బుక్ కూడా రిలీజ్ చేయబోతా ఉన్నా రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తెచ్చామంటే అది మా తాలూకా కమిట్మెంట్ మా తాలూకా ప్రజల పట్ల మాకున్న కనసేవి దాన్ని గుర్తించమని చెప్పి కోరుతూ అనునిత్యం కూడా మరి ఇక్కడ ప్రజలు కూడా కొన్ని పుస్తక పట్ట పాస్ పుస్తకం విషయం కానీ ఇంకా కళ్యాణ మండపం ఇక్కడ ఈ ప్రాంతానికి కళ్యాణ మండపం విషయం కానీ ఇతరత్ర కొన్ని విషయాలు చెప్పారు కొంత పెన్షన్లు ఒకరిద్దరు పెన్షన్ తీసేశారని కానీ ఒకరిద్దరు ఇల్లు లేవని కానీ నేను మీడియా ద్వారా చెప్పాను మళ్ళీ మళ్ళీ చెప్పి అనేక సార్లు పేపర్లు కూడా రాయించాను కొత్తగా పెన్షన్లు ఇల్లు రేషన్ కార్డులు ఇస్తున్నాం మీరు బుక్ చేసుకోండి అని చెప్పి తప్పకుండా రాబోయే వన్ ఇయర్లో శాచ్యు శాచ్యులేషన్ మోడ్లు అందరికీ కూడా అన్నీ ఇస్తా కొత్తగా ఇల్లు పెట్టుకున్న వాళ్ళకి ఇంకో శుభవార్త ఏమిటి అంటే గతంలో జగన్ అన్న కాలనీలు అని చెప్పి ఒక సెంటు భూమి ఇచ్చిన ఇప్పుడు నగరాల్లో రెండు సెంట్లు విలేజ్లో మూడు సెంట్లు చేశాం అదే కాకుండా అమౌంట్ కూడా గతంలో ఇప్పుడు రెండున్నర లక్షలు చేశాం అంటే అమౌంట్ పెంచాం ఇచ్చే జాగా పెంచాం మరి గతంలో తీసుకున్న వాళ్ళు కూడా అయ్యో కాస్త లేట్ అయితే బాగుండేది అన్నంత తృప్తిగా ఇప్పుడు హౌసింగ్ స్కీము కంటిన్యూ అవబోతా ఉంది అందరూ లబ్ధిదారులు కావాలి అందరికీ అన్ని అందాలనేది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక సంకల్పం మేము కూడా కమిట్మెంట్తో పనిచేస్తా ఉన్నాం పేదల కళ్ళల్లో ఆనందం చూడాలన్న ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం అందరికీ అన్ని విధాలా కూడా అన్ని ప్రాంతాలని కూడా